ఏంటి లాయర్ ఇంకా లేట్ ఏంటి మూడు నెలలు ఓపిక పెట్టారు మూడు నిమిషాలు ఆగలేరా పెద్దని ఎదురు చూస్తున్నాడు నేను రాను ఎందుకు పూజారి కూతురు మీద చేసినందుకే ఆ బోపతి గడి ఊరంత ముందు నా పరువు తీశాడు వాడికి ఓ కూతురుందిగా దాన్ని నాశనం చేస్తా ఇది కరెక్ట్ టైం కాదు కోపాన్ని కంట్రోల్ చేసుకో అడవుల్లో మండే మంట లాంటిదిరా నా కోపం అదంతా ఈజీగా చల్లారు భూపతి గారు ఆ అసెవరెడ్డి గారు తమ్ముడు ఇప్పుడే జైలు నుంచి రిలీజ్ అయ్యాడు సార్ మన అమ్మాయి గారిని ఏమైనా చేస్తాడే భయంగా ఉంది సార్ తమ్ముడు ఎక్కడ్రా వచ్చాడు వీటిని నేనే వేయాలి అది నా మేనకోడలు దాని జోలికి వచ్చిన వాడిని నేనే వేసేస్తా నువ్వేంట్రా వేసేది అది నా రక్త సంబంధం వీటిని నేనే వేయాలి ఆపరా దాన్ని పెంచింది నేను వీడిని చంపాల్సింది నేనే డిస్కషన్ లో నువ్వు డిస్కస్ చేస్తావు నేను డిసైడ్ చేస్తా చిన్న చంపిన అప్పు చంపేద్దా ప్రాణం తీస్తే వాడు పడే బాధ ఒక్క నిమిషమే వాడి ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వాళ్ళ ప్రాణం తీస్తే జీవితాంతం బాధపడతాడు ప్రతిరోజు చేస్తాడు వాడి ప్రాణం కన్నా వాడి ఎక్కువ ప్రేమించేది వాడి కూతురు ఎక్కడ దివ్య లోపల కూర్చుంటే నువ్వు ఇక్కడ చేస్తున్నావే ఈ గ్రీనరీ ఎంత బాగుందో చూడో పచ్చని పొనాలు ప్రపంచం మొత్తం ఇలా చెట్లతో నిండిపోతే ఎంత బాగుంటుందో కదా బాయ్ ఫ్రెండ్స్ గురించి కబులు చెప్పుకుంటుంటే నువ్వు నేచర్ గురించి ఆలోచిస్తున్నావా దివ్య ఆ విజయనగరం దాట అంటే నేను మీ బాబాయ్ లో ఇంకా పది నిమిషాలు స్టేషన్ లో ఉంటాం మీరెందుకు రావడం నేనే ఇంటికి వస్తాను నిన్ను చూడాలనిపిస్తుందమ్మా నా నన్ను ఒక నిమిషం లైన్ లో ఉండండి హలో మహవయ్య ఎక్కడున్నావు తల్లి దగ్గరలోనే ఉన్నాను నేను అమ్మ అందరం స్టేషన్ కు వచ్చాం మీరు కూడానా వాడొస్తున్నాడా లేదు లేదు చూడమ్మా ఆ భూపతి గారు నిన్ను తీసుకెళ్ళడానికి స్టేషన్ కు వస్తున్నాడంట వాడికి ఆ ఛాన్స్ ఇవ్వకూడదని మేమంతా ఇక్కడికి వచ్చాం సరే సరే వచ్చాక మాట్లాడుకుందాం ఏంటమ్మా సాయిరెడ్డి చేశాడా లేదు అంత టెన్షన్ ఏం చేయమంటావు పక్క ఫాదర్ ఇంకో పక్క గాడ్ ఫాదర్ మధ్యలో నేను నలిగిపోతున్నాను గణేష్ వచ్చినట్టు ఎంత మంది వచ్చారా చూడు ఫోన్లేమా ఎంతో కొంత అన్న అన్నా మహిళల మీటింగ్ ఆడ తీసుకొచ్చినట్టు మన ఎలా తీసుకొచ్చారు చూడు దివ్య మన బండి ఎక్కువ అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య మనతోనే రావాలి వాడే కాదు వాడి బాబు వచ్చినా దివ్య మనతోనే వస్తుంది మా ఇంటికి వెళ్దాం దివ్యగో మళ్ళి ఇంటికి వెళ్దాం నీ ఇంటికి ఎందుకు వస్తుంది కోర్ట్ ఆర్డర్ మర్చిపోయావా ఆర్డర్లేస్తున్నా ఇంకో నెల రోజులు తన మా ఇంట్లోనే ఉండాలి ఏదే పెళ్లి చేయాలన్న అదే కూడా చెప్పింది నా కూతురుకి మంచి సంబంధాలు వస్తున్నాయి నీ ఇంట్లో తెలిసి వెళ్ళిపోతున్నాయి దివ్య మాతో వస్తుంది రా దివ్య రాయ్ పెంచనోడికి పెళ్లి చేసే హక్కు లేదు ఏ సంబంధం వచ్చినా మా ఇంటికి పప్పు వచ్చినవాడు తల్లిగా తనకి మావయ్యగా నాకు మా అందరికి నచ్చాలి నచ్చాల్సి దీని కాదు నాకు నా కూతురికి నా కూతురు పెళ్లి కట్టుకున్న పెళ్ళాల్ని తరిమేసి పాతికేళ్లుగా దిక్కులేని దిక్కుమల్ని బతుకులు బతుకుతున్నారు మీరే చేస్తారా పెళ్లి నీ లాంటి వెదవకి చెల్లెళ్ళుగా పుట్టినందుకు ఆ వేసిన శిక్ష రాది నువ్వు చేసింది అనుకున్నావా గుండె కొట్టుకున్న ప్రతి సెకండ్ గుర్తుకొస్తుంది నా కూతుర్ని తీసుకు వెళ్తున్నా ఎవరంటూ చూస్తా తను మా ఇంటికి వస్తుంది రామా రైట్ అది నా రక్తం రా నాతో వస్తుంది హాలిడేస్ వస్తే అందరూ ఇంటికి వెళ్దాం అనుకుంటారు కానీ నేను హాస్టల్లోనే ఉందాం అనుకుంటాను ఎందుకు తెలుసా ఇలా ఇలా గొడవ పడతారని మీ మధ్య పగలు తప్ప పగలు రాత్రి ఏమీ ఉండవు ఇంకొద్దు ఆపండి నాన్నా నా పెళ్ళి మీద ఫుల్ రైట్స్ మీకే మీరెవరిని తెచ్చినా తల్లంచుకుని తాళి కట్టించుకుంటా కానీ అప్పటి వరకు నేను మావే వాళ్ళ ఇంట్లో పెళ్లి బాధ్యత మనదే అందిగా అది చాలు సరైన అల్లుడు వెతకం అల్లుడు ఎలా ఉండాలన్నయ్య నాకు కాబోయే అల్లుడు కత్తిలా ఉండాలి ఫ్యామిలీ లాంటి వరల్డ్ ఎక్కడ ఉండడేమో ఛాన్స్ హోలీ రోజు కూడా హాలిడే లేకుండా వాడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అన్న బాసు మామూలు కాదు సింహం చేత కూడా యోగా చేయించగలి మనతో సర్కస్ చేయించకుండా ఉంటే చాలు గుడ్ మార్నింగ్ సార్ నైట్ పబ్ లో బాగా ఎంజాయ్ చేసావా లేదు సార్ పింగిల్ గారు రాసిన తెరవెనక బాగా నవల్ చదువుకుని టెన్ కే పడుకున్నాను నువ్వు అబద్ధం చెప్పిన ఈ క్యాక్ అని చెప్తుంది ఎంత అయింది ఫైవ్ హండ్రెడ్ యూరో బిల్ కాదు టైం నైట్ మూడు అయింది మిస్టర్ శాస్త్రి నాకు కావాల్సింది వర్క్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు వర్క్ ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి థ్యాంక్ యూ సార్ ఇవాళ శాలరీ కట్ సార్ ఒక డౌట్ ఆ ముగ్గురు శాలరీస్ కూడా కట్ ఇక్కడ కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి మన జోలికి రాలేదు మిస్టర్ రావు

రేస్ లో మీరు వచ్చే మలుపు గురించి ఆలోచిస్తారు ముందు గెలుపు గురించి ఆలోచిస్తారు మీరు సూపర్ సార్ అసలు మీ గోల్ ఏంటి సార్ లైఫ్ లో గోల్ ఉన్నాడు రీచ్ అవగా రిలాక్స్ అయిపోతాడు ఏ గోలు లేనాడు ఎక్కడికన్నా దూసుకెళ్ళిపోతాడు పెళ్లి క్లయింట్కి సబ్మిట్ చేయండి క్లైంట్ స్వీడన్ లో ఉంటాడు వెళ్ళి సబ్మిట్ చేయడానికి టూ డేస్ పడుద్ది మిస్టర్ రావు మీకు యాపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్తారా కాలనీలో ఉన్న ఫ్రూట్ షాప్ కి వెళ్తారా ఫ్రూట్ షాప్ కి ఇది కూడా అంతే ఈమెయిల్ చేయొచ్చు వీడిందాకెళ్ళకి బ్రెయిన్ ఎలాగో వాట్లేదు ఇచ్చే కంప్యూటర్స్ నా వాటర్ నేర్చుకోండి సార్ వర్క్ కంప్లీట్ చేయనందుకు మీ సాలరీస్ కట్ చేసి నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి సార్ థ్యాంక్ యూ రోజు రోజుకి వాడా రాజు కాలకి అన్యాయం అదుపు లేకుండా పోతుంది ఏదో ఒకటి చేస్తే కానీ లాభం లేదు ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇంకెవడు మా బాస్గర్డు ఏమైనాడు ఆ బ్రెయిన్ లేదంట ఆ విషయం అతనికి ఎలా తెలుసు బాసలు లేపేస్తే కేసు అవుతాయా మరి ఈగో సాటిస్ఫాక్షన్ కోసం పక్కనకి జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నాడు